హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఆదివారం కావడంతో ఒక గంట లేటుగా లేచామండి. ముగ్గులు అవి మామూలుగానే పెట్టాను, పెద్దగా అయితే ఏమీ పెట్టలేదు. డైలీ ముగ్గులు ఎలా అయితే పెట్టుకుంటామో అలానే చిన్న చిన్న ముగ్గులు అయితే వేసేసాను. ముందంతా బయటంతా క్లీన్ చేసేసిన తర్వాత కల్లాపు వేసేసి ముగ్గు వేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి లోపలైతే క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఈరోజు చాలా స్లోగా నడుస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ప్రతిరోజు ఆల్రెడీ స్కూల్స్ ఓపెన్ చేస్తున్నామోలని ప్రతిరోజు మనం హడావుడి హడావుడిగా పనులు అవి చేస్తూ ఉంటాం కదా. ఇంచుమించు సోమవారం నుండి శనివారం వరకు కూడా మనం చాలా హడావుడిగా పనులు చేస్తూ ఉంటాము. నేనైతే ఆదివారం ఎప్పుడూ కూడా ప్రశాంతంగానే పనులు చేసుకోవాలి అనుకుంటానండి. ఉదయాన్నే సుప్రభాతం పెట్టుకుని చక్కగా నా పనులు నేను చాలా నిదానంగా మెల్లగా చాలా ప్రశాంతంగా పని అయితే చేసుకోవాలి అనుకుంటాను. అండ్ అలాగే కిచెన్ కూడా రాత్రే క్లీన్ చేసేసానండి. అందుకని కిచెన్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఎటొచ్చి కుక్కలకి పెట్టినటువంటి ఫుడ్ ఉంటుంది కదా, అది వండినటువంటి గిన్నె ఒకటి కడగలేదంతే, మిగిలినవన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక కౌంటర్ టాప్ అది క్లీన్ చేసేసుకుని స్టవ్ అది ఒకసారి తుడిచేసుకుని కొంచెం హాట్ వాటర్ అది పెట్టేసుకుని శుభ్రంగా తాగేశానండి. ఉదయాన్నే ఇలా ప్రశాంతంగా పనులు చేసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కాకపోతే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం హడావుడి అవుతుందండి. మనం ఎంత తెల్లవారుజామున లేసినా సరే కొంచెం హడావుడి అనేది మనకి కనిపిస్తూ ఉంటుంది కదా. అలానే శనివారం నైట్ కూడా ఇంతే ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే మరుసటి రోజు మనకి స్కూల్ హడావుడి ఉండదు కాబట్టి చక్కగా శనివారం నైట్ కూడా ప్రశాంతంగా పనులు చేసుకోవచ్చు కదా. వారంలో ఒకరోజు మన కోసం మనము బ్రతకడం అంటే ఇదేనేమో అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే ఆడవాళ్ళకి సాధారణంగా ఇంట్లో ఖాళీగా ఉన్నా సరే, అంటే మధ్యాహ్నం పూట ఖాళీ ఉంటుంది, అలా కాకుండా ఉదయాన్నే ప్రశాంతంగా పనులు చేద్దాము అనుకునేసరికి అస్సలే ఖాళీ ఉండదండి. ఎందుకంటే ఒక పక్కన స్కూల్ బస్ వచ్చేస్తుందన్న హడావుడి, అలాగనే హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళే తొందరలో ఒక టైం అనేది కేటాయించకుండా ఉదయాన్నే హడావుడి హడావుడిగా నడుస్తూ ఉంటుంది.
మనం మన కోసమంటూ ఇక కదా.
నేనైతే హాట్ వాటర్ తాగేసి ఆదివారం ఒక్కరోజేనండి మార్నింగ్ వాక్ అనేది కుదురుతుంది, లేదంటే అస్సలు కుదరదండి. ఎప్పుడూ కూడా ఈవినింగ్ వాకే కుదురుతుంది. మార్నింగ్ ప్రశాంతంగా ఒక ఇరవై నిమిషాల పాటు నడుద్దాము అని చెప్పేసి అనుకుంటే అస్సలు కుదరదనమాట. ఎందుకంటే మీకు తెలియంది ఏముందండి, హడావుడి హడావుడి కాలేజ్ స్కూల్స్ కాలేజెస్ ఉంటే అమ్మలకి ఉన్నటువంటి హడావుడి పిల్లలకు కూడా ఉండదేమోనండి, అలా ఉంటూ ఉంటుంది కదా. నా వాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక వాటర్ బాటిల్తో నీళ్ళు అయితే తెచ్చుకుని కనీసం ఒక్క లీటర్ బాటిల్ అయినా తాగాలి అని చెప్పేసి ప్రతిరోజు అనుకుంటూ ఉంటాను. ఆదివారం మాత్రం లీటర్న్నర అయితే తాగాలి అనుకుంటానండి.
హాలిడే కాబట్టి కొంచెం మనం కూడా పీస్ఫుల్గా వాటర్ తాగొచ్చు అనే ఉద్దేశంతో మన కోసం మనం గడిపే టైం ఉంటుంది చూడండి, అది చాలా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం కదా. ఆదివారం ఉదయం అయితే పర్ఫెక్ట్గా మన కోసం మనం గడిపే టైమే అవుతుందండి. హాలిడేస్లో కూడా గడపచ్చు, కాకపోతే ఏంటంటే హాలిడేస్లో మనం ఊర్లు వెళ్తూ ఉంటాము, పిల్లలు ఇంట్లో ఉంటారు. కాస్త లేటుగా లెగుద్దాము అనే ఉద్దేశంతో ఒక అరగంట గంట లేటుగా లెగిస్తే మనతో పాటే పిల్లలు లేచేస్తారు కదండి. మళ్ళీ వాళ్ళు అటు పరుగులెట్టడం ఇటు పరుగులెట్టడం, కొంచెం పెద్దవాళ్ళు అనుకోండి వాళ్ళకి టిఫిన్లు చేసి పెట్టడం, వాళ్ళ కోసం మనం ఎక్కువ కేటాయిస్తూ ఉంటాము అంతే కదా. పైగా సమ్మర్లో కొన్ని పనులు ఎక్కువే ఉంటాయి, నిల్వ సామాన్లు అవి వేయించుకుంటూ ఉంటాం కాబట్టి. కనీసం ఆడవాళ్ళంతా ఇలా వారంలో ఒక్కరోజైనా మన కోసం మనం గడపగలిగితే ఆ టైము మళ్ళీ రాదండి. ఒకసారి టైం వేస్ట్ చేసుకుంటే మళ్ళీ రాదు కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే కదండి. సరే, ఇక్కడ నేనైతే ఒకవైపు కషాయం పెడుతున్నాను, మరొక వైపు ఎగ్స్ ఉడకబెడుతున్నానండి. ఈరోజు నార్మల్గా అయితే ఆదివారం మా ఇంట్లో ఎప్పుడూ ఆయిల్ ఫుడ్డే ఉంటుంది. అంటే పూరీ కానీ వడ కానీ పెసరగారెలు కానీ లేదా పెసర పణుకులు కానీ ఇలా ఆదివారం ఎప్పుడైనా సరే మా ఇంట్లో ఆయిల్ ఫుడ్డే ఎక్కువ ఉంటుందండి. అంటే మిగిలిన రోజుల్లో అసలు ఆయిల్ ఫుడ్ ఉండదండి. అంటే మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లో అసలు పూరీలు కానీ బజ్జీలు కానీ లేదంటే గారెలు కానీ పెసరవడలు కానీ ఇలాంటివి ఏమీ వేయనమాట, ఓన్లీ ఆదివారమే. ఇవన్నీ కూడా నా కోసం నేను పెట్టుకున్నటువంటి కొన్ని నియమాలండి. నా కోసం నా కుటుంబం కోసం కూడా నేను పెట్టుకున్నటువంటి కొన్ని నియమాలు. ఫుడ్ అనేది అందరూ ఎంజాయ్ చేయాలి, అన్నీ ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటాము. కానీ ఒక్కొక్కసారి అన్హెల్దీగానే ఎక్కువగా తింటూ ఉంటాం కాబట్టి వారం అంతా కూడా మ్యాక్సిమం మన చేతుల్లో ఉన్నంత వరకు మనం హెల్దీగానే తినాలి. ఒక ఆదివారం మాత్రం ఇలా ఆయిల్ ఫుడ్ కానీ బిర్యానీ కానీ ఇలాంటివి ఇంట్లోనే మ్యాక్సిమం ట్రై చేస్తూ తయారు చేస్తూ కూడా ఉంటానన్నమాట. దీనివలన చిన్న లాభం కూడా ఉంటుందండి. బయటికి వెళ్ళి రెస్టారెంట్లో తింటే ఖచ్చితంగా వెయ్యి రూపాయల పైనే అవుతుంది. ముగ్గురు తినాలంటే వెయ్యి రూపాయల పైనే అవుతుంది. అదే ఇంట్లో చేసుకున్నాం అనుకోండి, ఐదు వందల రూపాయలతో చక్కగా ఇంటిల్లిపాది మంచిగా తినచ్చు. ఇలా డబ్బులు పొదుపు అవుతాయి, అలానే ఏదో గుడ్డులో మెల్లలాగా కాస్తైనా ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళం అవుతాము అనే ఉద్దేశంతో నేనైతే నా కోసం కొన్ని నియమాలు నా ఇంటి కోసం నేను పెట్టుకున్నానండి. అందులో ఇవి ఒకటనమాట. కానీ ఈరోజు ఏంటంటే మా వారు ఆయిల్ ఫుడ్ వద్దు, ఈరోజు లేటుగా లెగిస్తాం కాబట్టి కొంచెం రాగి జావ కానీ జొన్న జావ కానీ కాసిచ్చేయమన్నారు. ఇక వాళ్ళు ఎలాగంటే మనకు మరీ మంచిది కదండి. హ్యాపీగా పది పదిహేను నిమిషాల్లో అయిపోయేటటువంటి రాగి జావనైతే కాసేసాను. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే. రాగి జావలో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుంటే చాలా బాగుంటాయి కదండి. కానీ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేస్తే మా పాప తినదనమాట. అందుకనేసి ఇంక ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఏమీ వేయలేదండి. జస్ట్ జీలకర్ర వేసేసి రాగి జావ మాత్రమే కాసి ఇచ్చేసాను.
ఆదివారం అనగానే మనలో చాలామంది అవుటింగ్కి వెళ్తూ ఉంటారు, బయట రెస్టారెంట్లకు వెళ్తూ ఉంటారు, సరదాగా పిల్లల్ని తీసుకుని మాల్స్కి వెళ్తూ ఉంటారు, మూవీస్కి వెళ్తూ ఉంటారు, పార్కులకు వెళ్తూ ఉంటారు, ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తూ ఉంటారు. ఇలా ఒక్కటేంటండి, ఎవరి అవైలబిలిటీని బట్టి వాళ్ళు చక్కగా ఆదివారం పూట మంచిగా టైం స్పెండ్ చేద్దాము అని చెప్పేసి సాధారణంగా ఇలా వెళ్తూ ఉంటారు కదా. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. మేమైతే ప్రతి ఆదివారము అసలు అవుటింగ్ అనేదే ఉండదండి మా ఇంట్లోని. ఎందుకంటే మేము ఎక్కువగా ఇంట్లోనే ఫ్యామిలీతోనే గడుపుదాము అని చెప్పేసి అనుకుంటూ ఉంటామన్నమాట. ఎప్పుడో రెండు నెలలకు ఒకసారో లేదంటే ఏదైనా అవసరం అయితే తప్ప ఆదివారం పూట బయటికి వెళ్ళమండి. హాలిడేస్లోనైనా ఎక్కువగా ఫ్యామిలీతో గడపాలనే చూస్తాము. దానివలన ఏంటంటే మనము ఆర్థికంగానూ బలపడతాము, అలానే కుటుంబ సంబంధ బాంధవ్యాలు కూడా బలపడతాయండి. ఈ రోజుల్లో ఎవరి ఫోన్లు వాళ్ళు పట్టుకుని చక్కగా ఒకే ఇంట్లో ఉంటారు, ఒకే రూమ్లో ఉంటారు, ఎవరి ఫోన్లు వాళ్ళు పట్టుకుని ఎవరి దారిని వాళ్ళు ఉంటూ ఉంటారండి. మేమైతే అస్సలు అలా కుదరదు. ఆదివారం వచ్చిందంటే ఫోన్లన్నీ పక్కనే ఉంటాయండి. ఇంకా ఎంతో ఇంపార్టెంట్ తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే ఫోన్స్ అవి కూడా మాట్లాడుతూ ఉంటాము. ఇవన్నీ కూడా మాకు మేము ఏర్పరచుకున్నటువంటి నియమాలండి. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళతో మనం టైం స్పెండ్ చేయాలి. వాళ్ళకి కొంచెం వయసు వచ్చిన తర్వాత మనం వాళ్ళతో టైం స్పెండ్ చేద్దామంటే అస్సలు వాళ్ళకి టైం ఉండదండి. ఎందుకంటే వాళ్ళ చదువుల నిమిత్తం వాళ్ళు హాస్టల్లో ఉండొచ్చు, రేపొద్దున్న ఉద్యోగాలు వస్తే వేరే ఊరికి వెళ్ళొచ్చు. తర్వాత మనం టైం వాళ్ళతో స్పెండ్ చేద్దాం అనుకున్నా వాళ్ళకి టైము ఉండకపోవచ్చండి మనతో టైం స్పెండ్ చేయడానికి. కాబట్టి పిల్లలు చిన్నగా ఉన్నప్పుడే మనము మన కోసం ఒక టైంని ఎలా అయితే కేటాయించుకుంటామో పిల్లల కోసమనే కాదు, మన కుటుంబం కోసమనే కాదు, మనము కూడా చక్కగా అలాగే టైం కేటాయించుకుని మ్యాక్సిమము మంచిగా ఫ్రెండ్లీగా ఉండడానికి ట్రై చేయాలి. ఇవి అందరికీ తెలిసిన విషయాలేనండి. కాకపోతే ఈ రోజుల్లో ఏంటంటే పిల్లలు ఎక్కువగా ఏడ్చినా, మారం చేసినా, లేదంటే గొడవ చేసినా, అల్లరి చేసినా ఫోన్లు ఇచ్చేయడం వలన వాళ్ళు సైలెంట్ అయిపోతున్నారు. కాబట్టి ఫోన్లు ఇచ్చేస్తూ ఉంటాము. అది తప్పేమీ కాదు. ఏదో రోజులో ఒక అరగంట గంట ఫోన్ తీసుకున్నా తప్పులేదు. కానీ ఇరవై నాలుగు గంటల ఫోనులతో ఉండడం వలన వాళ్ళకి అన్హెల్దీయే. ఇది మనకి తెలిసిన విషయమే. నేను పెట్టుకున్న మరొక నియమం ఏంటంటే ఆదివారం పూట మనం నాన్ వెజ్ తెచ్చుకుంటాం కాబట్టి కొంచెం వంట చేయడానికి టైం ఎక్కువ పడుతుంది. నేను ముందు రోజే ప్రిపేర్ చేసేసుకుంటాను. అంటే శనివారం పూటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రుబ్బుకోవటం కానీ, మసాలా అంటే హోల్ గరం మసాలా రుబ్బుకోవడం కానీ, లేదంటే కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివన్నీ కూడా కట్ చేసుకుని ఒక దగ్గర నీట్గా పెట్టుకోవటం కానీ ముందు రోజే అంటే శనివారం మార్నింగే నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటానండి. దీనివలన ఏంటంటే వంట కొంచెం త్వరగా అయిపోతుంది. మామూలుగా నాన్ వెజ్ వండితే గంట గంటన్నర పట్టే వంట ఇవన్నీ ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటాం కాబట్టి ఒక ఇరవై నిమిషాల ముందో లేదంటే అరగంట ముందో అయిపోతుంది.
ఇందులో కూడా స్వార్థం ఉందండి, అది కూడా ఏమీ కాదు. ఇంకాస్త ఎక్కువ టైంని ఫ్యామిలీతో స్పెండ్ చేయొచ్చానండి, అంతే. మిగిలిన రోజుల్లో ఎవరి పనుల్లో వాళ్ళు హడావుడిగా ఉంటారు. హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతారు, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు. మనం కూడా కొంచెం బిజీగానే ఉంటాం. ఎందుకంటే రేపేం కూర వండాలి, ఇంట్లో ఏం వస్తువులు ఉన్నాయి, స్నాక్స్ ఏం వండాలి, ఇవి ఆలోచిస్తూ మనం మన పనుల్లో నిమగ్నమైపోతూ ఉంటాము. కనీసం ఈ ఆదివారం అయినా సరే రెస్ట్ తీసుకోవడానికి ఎలానో ఉండదండి. మన పనులు మనకి ఎలానో ఉంటాయి. వాటితో పాటు ఫ్యామిలీతో ఎలా గడపాలి అన్న విషయం మనకి తెలిసి ఉండాలండి. అదే మన చిన్నప్పుడు అనుకోండి, ఆదివారం పూట అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళము, నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళము. చక్కగా అక్కడ వాళ్ళతో టైం స్పెండ్ చేసి మళ్ళీ మంచిగా ఇంటికి సాయంత్రం తిరిగి వచ్చేవాళ్ళం ఒకే ఊరైతే. అదే వేరే ఊరు ఊర్లో అయితే కొంచెం లేటుగానే వెళ్ళేవాళ్ళం అనుకోండి. ఇప్పుడు అలాంటి అవకాశాలు చాలా తక్కువగా ఉంటున్నాయండి. ఎందుకంటే మనకి ఉద్యోగాల రీత్యా మనం వేరే ఊరు రావాల్సి వస్తుంది, వాళ్ళు సొంత ఊర్లోనే ఉండిపోవాల్సి వస్తుంది. కనీసం మన ఇంట్లో మనకే టైం స్పెండ్ చేయడానికి కుదరకపోతే ఇంకా మన పిల్లలు ఏం నేర్చుకుంటారండి? కాబట్టి ముందు మనం మన ఇంట్లో మన పిల్లలతో మన వాళ్ళతో మనం హ్యాపీగా ఉండాలండి. ఆ తర్వాతే మిగిలిన పనులన్నీ పెట్టుకోవాలన్నమాట. నేనైతే శుభ్రంగా ఆదివారం అనగానే ఇంటి పని ఏమీ పెట్టుకోనండి. అంటే బట్టలు ఉతకటం కానీ మాపు వేయటం కానీ ఇలాంటివి ఏమీ పెట్టనమాట. సోమవారం మళ్ళీ పిల్ల స్కూల్కి వెళ్ళిపోయినా లేదంటే హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఖాళీయే కదా మార్నింగ్ అంతా, అప్పుడు చేసుకుంటానన్నమాట. ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడానికి ట్రై చేస్తానండి. ఇల్లు నీట్గా ఉంచుకోవడానికి ట్రై చేస్తాను. కాకపోతే చేసిందే పదిసార్లు చెయ్యను. ప్రతిరోజు ఒకే పనినైతే పెట్టుకోలేమండి. ఆల్మోస్ట్ ఆ గిన్నెలు తోమటం కావచ్చు, కిచెన్ క్లీన్ చేసుకోవడం, వంట చేయడం, ఇవన్నీ ప్రతిరోజు చేసే పనులే. ఇలా కాకుండా కొంతమంది ఏంటంటే ప్రతిరోజు మాపు పెట్టుకుంటూ ఉంటారు, ప్రతిరోజు కబోర్డులు తుడుస్తూ ఉంటారు, ప్రతిరోజు అన్ని పనులు ప్రతిదీ క్లీన్గా చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అది ఎవరి అభిప్రాయం బట్టి వాళ్ళకు ఉంటుంది. బట్ నేనైతే అలా కాదు, ఎక్కువగా టైము ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి చూస్తాను. నాకున్నంతలో మా జీతంతో మేము హ్యాపీగా ఉండాలని ఉన్నంతలో మనీని సేవ్ చేయడానికి ట్రై చేస్తానండి. మనకి టైము ఇంపార్టెంటే, మనీ కూడా ఇంపార్టెంటేనండి. పిల్లలకి ఎప్పుడో నేర్పిద్దాము అంటే అవ్వదండి. మన దగ్గర టైం ఉంటుంది, పిల్లలు తర్వాత నేర్చుకుంటారు అంటే అవ్వదు. ఎందుకంటే టైం అనేది తిరిగి రాదు. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి టైంలోనే, అంటే ఆదివారం పూట కానీ హాలిడేస్ పూట కానీ ఇలాంటప్పుడే మనం మన పిల్లలకి కొంచెం మనీ గురించి చెప్పాలి, బాధ్యతగా ఎలా ఉండాలో, ఇంట్లో వాళ్ళతో ఎలా ఉండాలో, ఎవరైనా ఇంటికి వస్తే ఎలా మాట్లాడాలో ఇలాంటివన్నీ కూడా నేర్పించాలండి. మన వంతు బాధ్యతేనండి పేరెంట్స్ కనవి. ఈ రోజుల్లో పిల్లలు ఏమంటే ఫోన్లు పట్టేసుకుని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి తలుపులు వేసేసుకుని వాళ్ళ ఆటలేవో వాళ్ళు ఆడుకుంటున్నారు. కనీసం ఇంటికి ఎవరైనా బంధువులు చుట్టాలు వచ్చినా కనీసం హాయ్ హలో నమస్కారం ఇలాంటివి కూడా ఏమీ చెప్పట్లేదండి. కనీసం ఇంటికి బంధువులు వచ్చినప్పుడు వరుసకి ఏమవుతారో కూడా తెలియని పిల్లలు చాలామందే ఉన్నారండి. కాబట్టి మనం మన పిల్లలకి ఇవన్నీ నేర్పించాలి. వీటితో పాటు మనం కూడా వాళ్ళకి టైం కేటాయించాలండి. సరే, ఇక్కడైతే నా వంట పని మొత్తం కంప్లీట్ అయిపోయింది. అలానే కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాను. చక్కగా భోజనాలు చేసేసి ఒక గంట రెండు గంటలు ముగ్గురం కూర్చుని ముచ్చట్లు వేసుకుని శుభ్రంగా పడుకున్నామండి మధ్యాహ్నం.
మిగిలిన రోజుల్లో పిల్లలకి కానీ హస్బెండ్కి కానీ పడుకోవడానికి మధ్యాహ్నం పూట అవ్వదు కాబట్టి వాళ్ళిద్దరినీ కూడా ఇంకో గంట ఎక్స్ట్రా పడుకోమనేసి నేనైతే వేపాకైతే తీద్దామని వచ్చేసానండి. ఎందుకంటే పాపకి జుట్టుకి వేపాకు పెడదాము అనుకుంటున్నాను. ఇప్పుడిప్పుడే స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి చుండ్రు అది పడే అవకాశం ఉంటుందండి. మనం ముందు నుంచి ఇలా జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే చుండ్రు అది ఒకవేళ పడినా కూడా మనకి త్వరగా పోతుందన్నమాట వేపాకు వల్ల చుండ్రు. స్కూల్స్ ఓపెన్ అయ్యాయి అంటే పిల్లల తలలో చుండ్రు, పేలు ఇలాంటివి కామన్ అండి. పేలు అయితే వేపాకు అయితే పోవట్లేదండి. నేను చాలాసార్లు వేపాకు పెట్టి ట్రై చేశాను, పేలు అయితే పోవట్లేదు. చుండ్రు అయితే మాత్రం వేపాకు చక్కగా పోతుందండి. నెలకొకసారి వేపాకు హెయిర్కి ఒక ప్యాక్లాగా అప్లై చేసినా సరే చుండ్రు అనేది బాగా తగ్గుతుంది. వేపాకునంతా తెచ్చి ఒకసారి కడిగేసి వాటర్ వాడిపోయేదాకా ఉంచానండి. తర్వాత ఆకులన్నీ కూడా తుంపేసి కాసింత వాటర్ వేసుకుంటూ కూడా మెల్లమెల్లగా వేపాకుని ముద్ద కింద అయితే చేసుకున్నాను. ఇదేంటంటే గోరింట్లా గోరింటాకులాగా వెంటనే మనకి ముద్ద కింద అవ్వదండి. కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ తీయాలన్నమాట. అప్పుడైతేనే మనకి ముద్దలాగా అవుతుంది. ఈ వేపాకు అది రుబ్బేసేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసానండి. చూడండి, ఇంక ఇలా ముద్దలాగా అవుతుందన్నమాట. ఈ వేపాకు ఏంటంటే పచ్చగానే ఉంటుందండి. అలాగే నలుగు పిండి కోసం రెండు స్పూన్లు పెసరపిండి, అలానే ఒక స్పూను బియ్యపిండి, అలానే ఒక స్పూను చాయ్ పసుపు అంటారు కదండి అదనమాట. ఈ మూడు వేసేసి చక్క కలుపుకుని నలుగు పెట్టుకున్నట్లయితే స్కిన్కి చాలా మంచిదండి. ఇది అందరికీ తెలిసిందే, చిన్నప్పటి నుంచి కూడా ఫాలో అవుతూనే ఉన్నాం మనం అందరం కూడాను. అలానే ఇది కొబ్బరి నూనె అండి. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆయిల్ వేస్తానండి. ఒకసారి నువ్వుల నూనె వేస్తే ఒకసారి కొబ్బరి నూనె వేస్తాను. ఇది వచ్చేసి కుంకుడుగాయ షీకాయ కలిపినటువంటి పొడి. పాప జుట్టు కొంచెం పెద్దది కాబట్టి ఒక మూడు నాలుగు గరిటెలు అయితే వేసానండి. కొంచెం గోరువెచ్చని నీళ్ళు అయితే వేసి ఒకసారి స్పూన్తో కలిపేస్తే కనుక మనకి కుంకుడుగాయ పులుసు అనేది వస్తుంది. ఇదివరకైతే శనివారం పూట తలస్నానం చేయించేదాన్నండి. అప్పుడు హడావుడిగా ఉండేది. మార్నింగే కుంకుడుగాయలతో తలస్నానం చేయించాలంటే కొంచెం కష్టమే, కొంచెం హడావుడిగా చేయించాల్సి వచ్చేదండి. ఇక అలా కాదు అని చెప్పేసి ఆదివారం పూట తలస్నానం చేయిస్తున్నాను అనమాట మా పాపకి. శనివారం ఉదయాన్నే తలస్నానం చేయించాలి బస్సు వచ్చే లోపు అంటే కష్టమవుతుందండి. ఆదివారం అయితే ఇంకా మనకి స్కూల్ కూడా ఉండదు కాబట్టి ఇలా హెయిర్ కేరు స్కిన్ కేరు కింద ఉంటుంది అని చెప్పేసి ఆదివారం పూట ఈ పనినైతే ఆదివారానికి మార్చుకున్నాను అనమాట. దీనిని చక్కగా జుట్టుకు అప్లై చేసేసి ఒక గంట మొత్తం అంతా ఆరిపోయిన తర్వాత తలస్నానం చేయించేస్తే జుట్టు అది బాగుంటుందండి. ఇక ఇదైతే జుట్టుకు అప్లై చేసేస్తున్నాను. నూనె జుట్టేనండి, నూనె జుట్టు పైన పైన అప్లై చేస్తున్నాను అనమాట. అంటే ఆయిల్ నిన్న పెట్టింది అయితే కాదు, స్కూల్కి వెళ్ళేటప్పుడు పెడతాం కదా అప్పుడుదే, దాని మీద ఆయిల్ అయితే అప్లై చేసేస్తున్నాను. సారీ సారీ ఈ పేస్ట్ అయితే అప్లై చేస్తున్నానండి. ఇలా పాయి పాయికి తీసుకుని చక్కగా అప్లై చేస్తే చుండ్రు అనేది త్వరగా తగ్గుతుందనమాట.
ఈ పేస్ట్ అనేది కొంచెం గట్టిగా అయినట్టుందండి. కొంచెం వాటర్ వేసుకుని కలుపుకొని అప్పుడు పెడితే బాగా వస్తుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసి కలిపిన తర్వాత బాగా వచ్చిందండి. ఇదిగో చూడండి, ఇలా నీట్గా ఒక ప్యాక్ లాగా అయితే వేసేసాను అనమాట. దీనిని ఇలా ఒక గంట వదిలేస్తే కనుక బాగా ఆరిపోతుందండి. ఆ తర్వాత తలస్నానం చేయించేస్తే చక్కగా చుండ్రు అది పట్టకుండా ఉంటుంది. ఇలా ఈ విధంగా నీట్గా ప్యాక్ అయితే వేసేసానండి. ఇది ఆరడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోపు అష్టాచెమ్మ ఉంటుంది కదండి, ఆ గేమ్ ఆడదాము అని చెప్పేసి అష్టాచెమ్మ అయితే ఆడుతున్నాము. తనకి టైంపాస్ అవ్వాలి కాబట్టి ఈ గేమ్ అయితే మొదలు పెట్టామండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు ఉంటాను. Thank you for watching.